Welcome back to Tripura Sarees అండి. మీ మా మనందరి త్రిపుర శారీస్లో దసరా సీజన్కి మంచి ఫెస్టివ్ కలెక్షన్ అయితే నడుస్తుంది కదా, అందులో భాగంగా ఈ శారీ అండి. అసలు చూడు సుష్మా, ఎంత బాగుంది చీర, అసలు డిఫరెంట్గా బార్డర్ ఎంత బాగుంది.
ఓపెన్ చేసి ముంగట సార్.
ఇది ముంగా చేస్తారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇట్లా బూటా వచ్చింది. బూటాలో కూడా అసలు ఎంత బాగుంది చూడు. ఒకటేమో ఇట్లా నిండుగా వచ్చింది, ఒకటేమో కొంచెం ఇట్లా దూరం దూరంగా భలే ఇచ్చినాడు. కట్టుకుంటే కూడా మస్తు గ్రాండ్గా అనిపిస్తుంది.
చాలా బాగుంది.
పళ్ళు కూడా ఎంత బాగుంది అసలు. ఏం సుష్మా, దీంట్లో రెండే కలర్స్ పెట్టిన వీడు?
కలర్స్ అయిపోయింది శ్రీలక్ష్మి. నిన్న ఆఫ్లైన్ కస్టమర్స్ 4 కలర్స్ తీసుకుపోయినరు.
ఓకే, ఇంకొక సెట్ అవైలబుల్ ఉందంట, పెట్టినా నేను.
ఇంకొక 4 కలర్స్ కావాలన్నారు. మీరు అవైలబుల్ చెక్ చేస్తే బాగుంటుంది.
పెడదాం పెడదాం, ఇప్పుడు ఆర్డర్ పెడదాం. పెట్టినట్టు కదా, పెడదాం ఇప్పుడు.
నేను చెప్పిన
బ్లౌజ్, వావ్, బ్లౌజ్ కూడా భలే బాగా వచ్చింది సుష్మా, చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
బాగుంది. శారీ అంతా ప్రైజ్
ప్రైస్ 2500 కదా? ప్రైస్ 2500 అండి, చాలా రీజనబుల్ ప్రైస్. కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2500కి మంచి రీజనబుల్ ప్రైస్లో అండి శారీ అయితే చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీరు. చాలా బాగుంటుంది.
ఇంకొక కలర్ ఉంది శ్రీలక్ష్మి, ఇందులో చూపించు.
అవునమ్మా, ఆరెంజ్ ఉన్నట్టుంది.
ఆరెంజ్ మిగిలింది, 2 కలర్స్.
భలే ఉంది సుష్మా, ఇది కూడా కలర్ అసలు చాలా బాగుంది. ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ కదా ఆరెంజ్. ఆరెంజ్లో ఏ షేడ్ ఉన్నా కూడా అసలు మాకు ఆఫ్లైన్లో అసలు కుదరట్లేదండి, చాలా చాలా బిజీగా ఉంటున్నాం. అందుకే నేను మొన్న వీడియోస్ కూడా అసలు చేయడానికి కుదరట్లేదు.
మరి ఈ శారీస్ మీకు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ బుక్ చేసుకోండి. Thanks for watching and stay tuned to Tripura Sarees.